మీరు ఏ మతమో ఏ కులమో ఏ ప్రాంతమో మర్చిపోండి. మర్చిపోయి ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఆలోచించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనం కళ్ళు మూసుకొని ఆలోచించామంటే ఏం గుర్తొస్తాయి? గుర్తొస్తే తాత్కాలిక సచివాలయం ఒకటి, తాత్కాలిక హైకోర్టు ఒకటి, ఈ రెండే మనకు గుర్తొచ్చాయి. చంద్రబాబు నాయుడు కట్ చంద్రబాబు నాయుడు టైంలో కట్టిన బిల్డింగ్లు కానీ ఏమైనా కానీ. అలా అలా కాకుండా మనం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆలోచించామంటే, కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాలు ఆలోచించామంటే పది షిప్పింగ్ హార్బర్లు కనపడతాయి, నాలుగు పోర్ట్లు కనపడతాయి. మరి ప్రతి గ్రామంలో వాళ్ళ ఏ ఊరికి ఆ ఊరు వాళ్ళ ఆ ఊరు గురించి ఆలోచించుకుంటే సచివాలయం కనపడిద్ది, గ్రామ సచివాలయం కనపడిద్ది, నాడు నేడు కింద డెవలప్మెంట్ చేసిన స్కూల్ కనపడిద్ది, ఆరోగ్య కేంద్రం కనపడిద్ది, రై రైతు భరోసా కేంద్రం కనపడిద్ది. ఇవన్నీ కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తే ఇవన్నీ కనపడతాయి. అలాగే సెంచరీ ప్లైవుడ్ కంపెనీ కానీ, అలాగే ఎకోమా టైర్స్ కానీ, అలాగే బిర్లా వాళ్ళది డిస్లరీ డిస్లరీకి సంబంధించింది కానీ, అలాగే డైకన్ ఏసీలు కానీ, ఇన్ని రకాలు ఇవన్నీ గుర్తొస్తాయి ఐదు నిమిషాలు ఆలోచించామంటే కళ్ళు మూసుకొని.